Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు vlog అనమాట. ఇంకా ఈ పనసకాయ అయితే గురువారం రోజు కోసింది కాదులేండి, మేము మంగళవారం రోజు ఏమో కోసామన్నమాట. ఒక 2 రోజులు అలానే వదిలేసాము. సండే తెచ్చాము కదా, ఇంకా పండలేదండి అది. ఇంకా ఒక సైడ్ అక్కడ మార్క్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడైతే కుళ్ళిపోయిందనమాట. ఇంకా అందుకని మొత్తం కాయంతా పాడైపోద్దేమో అని చెప్పేసి కోసేసాము. అదేంటంటే మొన్న ఈ మధ్య గాలులు వస్తున్నాయి కదా, అప్పుడు గాలికి పడిందంట. ఇంకా అందువల్ల అది కింద పడడం వల్ల అక్కడ వరకు ఇంకా కుళ్ళిపోతూ వస్తుంది. ఇంక సరే అని చెప్పేసి కోసేసామండి. ఇక్కడ చాక్కి ఆయిల్ అప్లై చేసుకొని కట్ చేయాలంట. మా వారైతే కొంచెం అప్లై చేశాడు, చేతులకంతా జిగట జిగటగా అయిపోయింది. కాయ అయితే మరీ పండలేదు కానీ ఇంకా పాడైపోతుంది అని చెప్పేసి కోసేసాము. మా పిల్లలు అయితే పనసకాయ చాలా ఇష్టంగా తింటారండి, నేను కూడా తింటాను, అందుకే తెచ్చుకున్నాము. ఇంకొక కాయ కూడా ఉండింది, 300 చెప్పారు, పెద్ద కాయ. మనకు బయట అయితే అంత కాస్ట్కి ఇవ్వరండి. ఇంకా ఈ కాయ ఉంది కదా, మళ్ళీ అది ఇది రెండు పండిపోతే తినలేము అని చెప్పేసి తీసుకురాలేదన్నమాట. తీసుకొచ్చున్న పోయిను. ఇదేంటంటే చాలా వరకు పాడైపోయింది కదా, దెబ్బలు అదే దాంట్లో ఉన్న గింజలు కొంచెమే వచ్చాయన్నమాట. తిన్నట్టే అనిపించలేదు అసలు. ఆ కాయ తెచ్చుకోన్న పోయిను, 300 ఇచ్చి అనిపించింది. ఇంక సరే ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు లేకపోతే తను వచ్చేటప్పుడు తీసుకొస్తుందిలే అని చెప్పి చెప్పానన్నమాట తనకు కూడా. ఈ కాయ తిన్నట్టే లేదు, ఈసారి మంచి పెద్ద కాయ ఎత్తుకోరా అని చెప్పేసి. ఇక్కడ నుంచి vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇది గురువారం రోజు మార్నింగ్ అనమాట. బయట ముగ్గేసేసానండి, చిన్న ముగ్గు కలర్స్ వేసేసాను. ఇంక ఇక్కడ గోరింటాకు అయితే నవనవ అంటూ ఉంది. నాకు ఎప్పుడెప్పుడు కోసుకోవాలి పెట్టుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. పిల్లలు కూడా ఎలాగో లేరు కదా, ఇంకా కోద్దాము గోరింటా పెట్టుకుందాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా మీతో చెట్లు చూపించేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చానమాట. నైట్ అయితే ఈ బ్లౌజ్ కుట్టానండి, హ్యాండ్స్ అయితే వెయ్యాలి, ఇంకా అది పెండింగ్ ఉందన్నమాట. ఎప్పుడు బ్లౌజులు కుట్టిన తర్వాత చూపిస్తావు, కుట్టేటప్పుడు చూపించచ్చు కదా, మేము కూడా నేర్చుకుంటాము అంటూ ఉంటారు. నాకు నేర్పించేంత దాని మీద నాలెడ్జ్ అయితే లేదండి. నేను కూడా ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదన్నమాట. జస్ట్ ఫోన్లో అలా చూసుకుంటూ నేర్చుకొని ఇప్పుడైతే అదే మనకి జీవనాధారంలా అయిపోయింది.
టైం వచ్చేసి 10 అయిందండి. ఇంక ఈరోజు లేయడమే కొంచెం లేట్గా లేసాను అనమాట. ఇంకా లేసినా కూడా మంచిగా ముగ్గు అయితే పెట్టేశాను. టిఫిన్ కూడా ఇడ్లీ అలాగే చట్నీ చేశానండి. టిఫిన్ తినేసి ఇంకా ఈరోజు అయితే సాయిబాబా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. గ్యాస్ అదంతా క్లీన్ చేసేసి పూలు కోసుకొచ్చానండి. పూలు కోసుకొచ్చాను. ఎప్పుడు పోయానంటే 9:30కో ఏమో పోయాను. నన్ను చూడండి 10:15 అవుతుందన్నమాట. అష్టోత్తరం అవన్నీ చదువుకోవాలి కదా, ఎక్కువ పూలు అయితే పడతాయి. రోజు కోసుకొచ్చే కంటే ఎక్కువ పూలు అయితే పడతాయి అన్నమాట. ఇంకా అవన్నీ కవర్కి ఒక ప్లేట్కి కోసుకొచ్చేతలకే ఈ ఆరైందనమాట. ప్రసాదం అయితే చేయాలి. ఇప్పుడు వీడియో ఒకటి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకుందాంలే అప్లోడ్ చేసేసి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇల్లు అయితే తుడవాలన్నమాట. గ్యాస్ అదంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడు గ్యాస్ మీద ప్రసాదం పెట్టేస్తే అది ఉడికేలోపు ఇల్లు తుడిచేసుకొని పూజ దగ్గర ఏర్పాట్లు చేసేసుకుంటాను. పిల్లలు లేరు కదా, అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. ఇంకా ప్రశాంతంగా ఒక్కో పని ఒక్కో పని చేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ 2 వీక్స్ నుంచి అయితే పూజ చేసుకోలేదు. ఇంక ఈరోజు చేసుకుందాము. నేనైతే 5 వారాలేనండి చేస్తాను అనుకుంది, కానీ ఎందుకు 7 వారాలు 7 వారాలు అని మనసులో అనిపిస్తూ ఉందన్నమాట. సరే 7 వారాలు చేసుకుందాము అనుకుంటున్నాను. చూడండి అసలు ఎండకెళ్ళి వచ్చాను కదా, 10 గంటలకే బయట అయితే ఎండ బీభత్సంగా వస్తుంది, చెమటలు కక్కేస్తున్నాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా ప్రసాదంలోకి అయితే సేమియా చేశానండి. గ్యాస్ అదంతా క్లీన్ చేసి సేమియా చేశాను అనమాట. ఏందో 3 వారాల నుంచి పూజ చేసుకుందాం అనుకుని అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను, పూజ అయితే చేసుకోలేకపోతున్నాను. మరి నేను కోరిన కోరిక వెంటనే తీరేటట్లేదు, అందుకే బాబా ఆటంకాలు వేస్తూ ఉన్నాడనమాట. ఇంకా అలా అనుకొని సరిపెట్టేసుకోవడం తప్ప ఇంకా నెగిటివ్గా అయితే ఏం తీసుకోకూడదు. ఇంక ఇక్కడ నన్ను నేను చూసుకొని మురిసిపోతున్నాను అనమాట.
హాయ్ అండి, టైం వచ్చేసి 11:30 అలా అయిందనమాట. ఇంక ఇప్పుడే దీపారాధన అయితే చేసేసాను. ఇంకా సాయిబాబా పూజ అయితే చేసుకోలేదండి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఈ వారం చేస్తే మళ్ళీ నాకు గ్యాప్ వచ్చేస్తుంది. ఇంకా 7 వారాలు చేద్దాం అనుకున్నాను కదా, మళ్ళీ గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. అందుకని ఎందుకులే ఈ ఒక్క వారం మనం స్టాప్ చేసామంటే మనకి ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు అని ఆలోచన వచ్చిందనమాట. ఇంకా మా వారు కూడా అలా అదే అన్నారు, ఎందుకు ఊరుకూరినే చేయడం ఆపేయడం, ఆల్రెడీ చేసావు కదా, స్టాప్ చేసావు కదా, మళ్ళీ మనకి ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసేస్తే సరిపోద్దిలే అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా నైవేద్యంలోకి సేమియా కూడా చేశాను. అదే దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసి పూజ అయితే చేసేసానండి, అంటే దీపారాధన అయితే చేసేసాను అనమాట. ఇంకా గుడికైనా వెళ్ళొద్దాము, దండం పెట్టుకొని వద్దాము అని చెప్పేసి రెడీ అయ్యాను. అంటే ఆల్రెడీ రెడీ ఏం ఇంతేనమాట. వెళ్దాము అనుకుంటున్నాము. ఇంకా 11:30 అయింది టైము, 12 అలా వెళ్దాము అనుకుంటున్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
నిమ్మకాయలు ఎంత అడుగా? నిమ్మకాయలు ఎన్ని? 4 5 ఉన్నాయి.
80, 60.
ఇంకా పూజ చేసేసుకొని కూరగాయలకైతే వెళ్ళామండి. చెప్తూ ఉన్నాను కదా ఈ మధ్య వ్లాగ్స్లో కూడా కూరగాయలు లేవు, ఇంకా తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా నేనైతే శారీ చేంజ్ చేసేసుకుని డ్రెస్ వేసుకొని వెళ్ళాను. నేను పూజ చేసుకుందే 11 అయింది కదా, ఇంకొక అరగంట ఏమో కూర్చున్నాము ప్రశాంతంగా. ఇంకా తర్వాత నెల్లూరుకి అయితే వెళ్ళామండి. ఇంకా ఎండ ఎలా ఉంది చెప్పండి, బయట అయితే మొహాలు మాడిపోతున్నాయి అన్నమాట. వచ్చేటప్పుడేమో చెరో గ్లాస్ చెరుకు రసం అయితే తాగాము. మళ్ళీ అక్కడ నుంచి మనం ఇంటికి వచ్చేతలకి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది కదా. ఎండకైతే అబ్బా అసలు ఎలా ఉందంటే ఇంట్లో ఉండి ప్రశాంతంగా ఏసీ వేసుకొని ఒక సినిమా పెట్టుకొని చూస్తే చాలు అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడే సోడా అయితే తెచ్చుకున్నామండి, షర్బత్ కలుపుకొని తాగుదామని చెప్పేసి. ఈ నన్నారి షర్బత్ అనేది డిమార్ట్లో అయితే తెచ్చామన్నమాట. ఇంకా కటోరా, సబ్జా గింజలు అవన్నీ ఇంట్లోనే ఉన్నాయి. నానబెట్టి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎప్పుడైనా సడన్గా ఇలా తాగాలి అనిపించినప్పుడు వెంటనే కలుపుకోవచ్చు అని. సోడా మాత్రం బయట నుంచి తెచ్చుకున్నాం అనమాట. ఆ లోకల్ బ్రాండే దొరికిందండి. ఇంకా బైబస్ కదా, ఎక్కడ మనకి కిన్లే అవి అయితే లేవన్నమాట. ఇంకేదో ఒకట్లే ఎండకి అని చెప్పేసి ఒక 2 హాఫ్ లీటర్ బాటిల్స్ అయితే తెచ్చుకున్నాము. ఆల్రెడీ మేము జ్యూస్ అంగడి రన్ చేసాం కాబట్టి మనకి క్వాంటిటీ అదంతా తెలుసు కాబట్టి బయట ఎలా ఉందో అంతకంటే ఎక్కువ టేస్టీగా అయితే కలుపుకొని చెరో గ్లాస్ అయితే తాగామండి. ఇంకా మిగిలాయి, ఇంకొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, సాయంత్రం తాగుదామని చెప్పేసి. ఇంకా తాగేసి ఒక గంట 2 గంటలు అయితే నిద్రపోయామన్నమాట. ఎండకి బయటకు వెళ్ళొచ్చాం కదా, నిద్ర ఆటోమేటిక్గా వచ్చేసిద్ది. ఇంకా 5కో ఏమో లేసాను. ఇంకా లేచిన తర్వాత బయట వాకిలి ఇల్లు చిమ్మేశాను అనమాట. ఇంకొన్ని అంట్లుంటే అవి కూడా క్లీన్ చేసేసాను. ఈలోపు మా వారైతే పైకెక్కి పూలు కోసుకొచ్చారనమాట. పూలు అయితే తగ్గిపోయాయండి, ఇప్పుడు ఒక మూర అలా వస్తున్నాయి అన్నమాట. ఇంతకు ముందు అయితే 3 మూరలు 4 మూరలు అలా వచ్చేవి. ఇప్పుడు అన్ని అంటే అన్ని రకాలు కలిపితే ఒక మూర అలా వస్తున్నాయి అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 9:30 అలా అయిందండి. ఇంక ఇప్పుడైతే నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే గుడికి వెళ్ళొచ్చిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ అయితే వెళ్ళామండి నెల్లూరుకి. చిన్న పని ఉండింది, సరే ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి కూరగాయలు కూడా తీసుకొచ్చాను అనమాట. ఈ మధ్య అంతా తేలేదు.
మీకు తెలిసిందే కదా, కూరగాయలు తీసుకొచ్చిన రోజు ఇంకా అంతా ఒలుచుకొని, పచ్చిమిరపకాయలు తొడియాలు ఒలుచుకొని, కొత్తిమీర అలాగే పుదీనా అన్నీ ఒలిచి పెట్టుకునేదానికే 9:30 అలా అయిపోయిందనమాట. ఇప్పుడు 9:30 అయింది. ఇంక ఇప్పుడైతే పుదీనా కొంచెం బాగాలేదండి, వాళ్ళు ఎలా ఇచ్చారో మనకి కట్టిచ్చేసారు. దాన్ని నేను ఓపెన్ చేసి ఇక్కడ చూస్తే పాసిపోయి ఉండిందనమాట కొంచెం. ఇంకా మళ్ళీ అది స్టోర్ చేసుకున్నా మనకు ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి పుదీనా పచ్చడి చేసేస్తున్నాను అనమాట. పుదీనా కొంచెం కొత్తిమీర వేసి పచ్చడి చేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి 9:30 అయింది కదా. ఇప్పుడైతే అన్నం వండుదాం అనుకున్నాను, కానీ ఎందుకులే ఇడ్లీ పిండి ఉందండి. మార్నింగ్ మా ఇద్దరికే కాబట్టి ఒక 2 ప్లేట్లు పెట్టాను. పిల్లలు ఊరికి వెళ్తారని అనుకున్నాను, కానీ వెంటనే ఏం వెళ్తారులే, ఒక 2 రోజులు ఉండి పంపిద్దామని ఇడ్లీ పిండి అయితే అందరికి నానేసాను అనమాట. ఇంకా అది ఉందండి, మాకు 2 ప్లేట్లు పెట్టుకున్నాం కాబట్టి ఇంకా మిగతా ఇడ్లీ పిండి మొత్తం అలానే ఉంది. దాన్ని అయితే ఇడ్లీ పెట్టేద్దాము, ఇడ్లీలోకి పుదీనా పచ్చడి వేసుకొని తిందాము అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే పచ్చడి అయితే వేయించుతున్నాను అనమాట. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేయించేసాను. ఇంకా టమాటాలు అయితే మగ్గుతున్నాయి, మీకు కూడా చూపిస్తాను బ్యాక్ కెమెరా పెట్టి. ఇంకా ఒక పక్క అయితే పాలు కాగుతున్నాయి అనమాట. మార్నింగ్ నుంచి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసానండి. ఇంకా బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి.
ఇద్దో అండి పుదీనా పచ్చడి. పచ్చిమిరపకాయలు అయితే రోట్లో వేసి దంచి పెట్టేశాను. ఇంక ఇది ఏగితే మనం పచ్చడి దంచాలన్నమాట. ఈ టైం అయినా రోట్లో వేసి దంచుకొని తినాలండి, అప్పుడే ఆ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. వేడి వేడి ఇడ్లీలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంక ఈ పక్క అయితే పాలు పెట్టాను, కాగిపోయినాయి, సిమ్లో పెట్టి వదిలేస్తాను అనమాట. ఇంక ఈ పాలు తీసేసి ఇడ్లీ పెట్టాలి.
ఇంకా అవి ఏగేలోపు మీతో మాట్లాడదాము అని చెప్పేసి వీడియో ఆన్ చేశాను అనమాట. పాలైతే ఆపేసాను కదా, ఇడ్లీ పెట్టాలండి. ఇంకా పచ్చడి అయితే దంచాలన్నమాట. టైం వచ్చేసి 9:30 అయిపోయింది. పిల్లలు ఉంటే ఎప్పుడు దాకా ఉండమన్నమాట, ఎప్పుడో తినేసే వాళ్ళమే. ఇంకా మేమిద్దరమే కాబట్టి మధ్యాహ్నం ఎలాగో నిద్రపోయాం కాబట్టి ఇప్పుడు ఇంకా నిద్ర రాలేదన్నమాట. మధ్యాహ్నం నిద్రపోకపోతే ఇప్పుడు పెందలాన్ని నిద్ర వచ్చేసేది. ఇంకా ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఇలా జరిగింది. వీడియో ఎలా అనిపించింది? మన చెట్టు మల్లెపూలండి 3 మూరలు అలా పూస్తున్నాయి కదా, ఇప్పుడు తగ్గిపోయినాయి అనమాట. ఒక అర మూర అలా పూస్తున్నాయి.
నేనైతే శుద్ధంగా ఆయిల్ పెట్టేస్తాను అనమాట. తలకు పోసుకున్నాను కదా మార్నింగ్ అయితే పూజ చేద్దామని చెప్పేసి. ఇంకా నెల్లూరుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఫుల్గా ఆయిల్ పెట్టేసి కొప్పేసేసాను. ఇలా వేస్తే అబ్బా ఫ్రెష్గా అంటే బాగుంటుంది. నాకు తలకి ఆయిల్ పెట్టకపోతే హెడేక్ వచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకని పొద్దున్న పోసుకున్న సాయంత్రానికి తలకి నూనె అయితే పెట్టేస్తాను అనమాట. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ పెట్టుకొని పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినాలి. మీరేం చేశారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye, good night.